Hello guys, welcome to our channel Everyday Vibes. So today special prawns fry చేస్తాను. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఫస్ట్ ఆనియన్స్ అండ్ మిర్చి చిన్న పీసెస్ కట్ చేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. సో నేను ఆనియన్స్ అండ్ మిర్చి కలిపి పేస్ట్ వేస్తున్నాను అనమాట. సో పేస్ట్ రెడీ అయిపోయింది, రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ పాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత బే లీవ్స్ వేసుకున్నాను. కొంతమంది వేసుకోరు, అది నేను టేస్ట్ కోసం వేస్తాను ఫ్రైస్లో కంపల్సరీ. అండ్ కొంచెం కరివేపాకు, అలానే ఒక రెడ్ మిర్చి ఒక 2 వేసుకున్నాను. ఒక లైట్గా ఫ్రై అయిన తర్వాత, మరీ ఎక్కువ ఫ్రై అయినా బ్లాక్ అయిపోతాయి, టేస్ట్ మారిపోతుంది. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత గార్లిక్ పేస్ట్, సో గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. అది ఫ్రై అవ్వాలి, లేదంటే స్మెల్ వస్తుంది. సో అందుకనే ముందే వేసుకున్నాను. సో గార్లిక్ పేస్ట్ కూడా ఫ్రై అవుతుంది. సో ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసేసుకోవాలి. ఆనియన్ అండ్ మిర్చి కలిపి పేస్ట్. పేస్ట్ అంటే మరీ పేస్ట్గా చేసుకోకూడదు, కొంచెం పీసెస్గా ఉంటేనే బాగుంటుంది. మరీ మెత్తగా పేస్ట్ చేసుకున్నా కూడా టేస్ట్ ఉండదు కర్రీకి. సో ఆనియన్ అది ఎప్పుడైతే మనకి ఫ్రై అయిపోయిందో, సో దాని ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది, దాన్ని బట్టి చూసుకోవచ్చు. నెక్స్ట్ యాడ్ ఆన్ చేసుకోవాలి స్పైసెస్. సో పసుపు, అలానే సాల్ట్. సాల్ట్ ఆల్రెడీ ప్రాన్లో వేసి పెట్టాను నేను, సో అందుకని టేస్ట్ బట్టి చూసి వేసుకోవచ్చు. అండ్ అలానే స్పైస్, కారం మనం తినే దాన్ని బట్టి చూసుకొని వేసుకుంటే బాగుంటుంది. అండ్ అది వచ్చి జీరా అండ్ ధనియా పౌడర్ అనమాట. అది జస్ట్ లైట్గా ఫ్రై చేసుకొని రెండు కలిపి మిక్సీ చేసుకుంటే పౌడర్ చాలా బాగుంటుంది. వెజ్ కర్రీస్లో కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. అండ్ ఇవన్నీ ఫ్రై అవుతున్నాయి. సో ఫ్రై అయ్యాక గరం మసాలా కూడా మమ్మీ పౌడర్ చేసి పెడుతుంది. ఇవన్నీ కూడా పౌడర్స్ ఉంటాయి, సో పౌడర్ వేస్తుంది అనమాట, గరం మసాలా పౌడర్. అది కూడా ఒకసారి నెక్స్ట్ వీడియోలో నేను ఎలా అనేది చెప్తాను మీకు. సో అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ ప్రాన్స్ ఆయించుకొని పెట్టుకున్నాను నేను. అదేంటంటే కొంచెం పసుపు, ఉప్పు, వాటర్, కారం వేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. అదేంటంటే ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. సో దాని ఫ్రైకి మనకి ఈజీ అవుతుంది. అలా వేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. దాన్ని ఇప్పుడు ఈ ఫ్లేవర్స్ పట్టాలి కదా, సో ఒక 5 మినిట్స్, 5 అవసరం లేదు, ఒక 2 to 3 minutes కొంచెం లో ఫ్లేమ్లో పెడితే అయిపోతుంది. కరివేపాకు మనకి ముందు ఫ్రైస్ ఏదైనా కానీ ఫస్ట్ ఇదే కదా ఫ్లేవర్ ఇచ్చేది, మంచి టేస్ట్ వస్తుంది. సో కరివేపాకు మా ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఆఫ్టర్ 1 మంత్ ఈరోజు తింటున్నాము. మాఘమాసం అయ్యాక చికెన్ తినకూడదు కాబట్టి ప్రాన్స్లోకి దిగాము. ఆల్మోస్ట్ అందరూ ప్రాన్స్ ఫిషే తింటున్నట్టున్నారు. సో మమ్మీ, డాడీ, నాది ప్లేట్స్. సో నేనైతే రెడీ తిన్నా.